దాదాపుగా స్టార్ మాలో గుప్పెడంత మనసు సీరియల్ 3.5 సంవత్సరాల నుంచి నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. మధ్యలో సీరియల్ సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. అసలు ఈ సీరియల్ ముందు పెద్ద పెద్ద రియాలిటీ షోస్ కూడా తలదించుకున్నాయనే చెప్పొచ్చు. కాకపోతే కీలకమైన క్యారెక్టర్స్ పూర్తిగా ఆ సీరియల్ నుంచి కనుమరుగవడంతో కొద్దిగా టీఆర్పీ అయితే పడిన మాట నిజమే. అయినప్పటికీ కూడా రిషి కొన్నాళ్ళు కనిపించకపోయినప్పటికీ వసుధార అత్యద్భుతమైన పాత్రను పోషిస్తూ అదరగొట్టేసింది. అయితే ఇక ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్కు ముగింపు కార్డు పడబోతోంది. లాస్ట్ డే షూటింగ్ని కూడా ఆ ఒక సీరియల్ బృందం పూర్తి చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది అంటూ ఒకళ్ళొకళ్ళు ఎంతో ప్రేమను పంచుకున్నారు. ఇక ముఖేష్ కూడా ఫర్దర్ ప్రాజెక్ట్స్ మీద ఉండటం జరిగింది. ఇప్పటికే అందరూ కూడా అంటే డైరెక్టర్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే నటులు కానీ హ్యాపీగా ఫోటోలు తీయించుకున్నారు. ఈ క్రమంలో ముఖేష్ అలాగే రిషిలు ఇద్దరు కూడా మన రిషి అలాగే వసుధారులు ఇద్దరు కూడా సూపర్ గుడ్ న్యూస్ చెప్పారు. ప్రియమైన నాన్నకు అని చెప్పేసి ముఖేష్ ఒక అత్యద్భుతమైన సినిమాలో చేయబోతున్నాడు. అయితే ఈ సినిమా తన్ని ప్రొడక్షన్ అని కూడా అర్థమవుతోంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రిషి వసుధారులు ఇద్దరు కూడా రాబోయే బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళిపోతున్నారు. ఇది వాళ్ళకి ఒక సూపర్ డూపర్ బంపర్ న్యూస్. ఇప్పటికే స్టార్ మా యాజమాన్యం సీరియల్ బృందంతో పాటుగా రిషి వసుధారులతో కూడా మాట్లాడిందంట. అదేనండి మన ముఖేష్ అలాగే రక్షా గౌడాలిద్దరితో. వాళ్ళిద్దరూ కూడా బిగ్ బాస్కి సుముఖంగానే ఉన్నారు. కానీ వాళ్ళ ఫైనల్ నిర్ణయం చెప్పలేదు, ఇంకా సంతకం పెట్టాల్సి ఉందన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.